అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభము కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ముఖ్యమైన వ్యవహారాల్లో బంధువుల సహాయం అందుతుంది. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. ఆచితూచి ఖర్చు చేయడం మంచిది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరుగుతుంది. ఇంటా బయట మీ మాట చేతులకు విలువ పెరిగిపోతుంది. వ్యాపారాలు చాలా వరకు ఆశాజనకంగా సాగిపోతాయి. ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి స్థాయిలో మీరు మంచిగా చేస్తారు. ఆర్థిక లాభం కలుగుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. ఆలయాలను సందర్శిస్తారు. దైవకార్యాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఆశించిన శుభవార్త వింటారు. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. వైద్య ఖర్చులు కూడా తోడయ్యే అవకాశం ఉంది. ధనపరంగా ఎవరికి వాగ్దానాలు చేయవద్దు. ఆర్థిక లావాదేవీల జోలికి పోవద్దు. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. ఉద్యోగంలో శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిగత సమస్యలకు సరైన పరిష్కారం లభిస్తుంది. బంధువులతో సరదాగా గడుపుతారు. ఇతరుల విషయాలకు దూరంగా ఉండాలి. కుటుంబంలో మరిన్ని చికాకులు ఉంటాయి. మిత్రులు బంధువులతో విభేదాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆదాయం కంటే ఖర్చులు అధికమై మీకు ఈరోజు ఎటు పాలుపోని స్థితి ఉంటుంది. తొందరపాటు మాటల వల్ల కొందరు అప్సెట్ అవుతారు. ఉద్యోగ ప్రయత్నాలకు ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు పాటిస్తూ ఆహార నియమాలపై దృష్టి పెట్టడం ద్వారా ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు పెట్టుబడుల విషయాల్లో కొంత నిరాశ చెందుతారు. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలు తీసుకుంటారు. రాజకీయవేత్తలు, క్రీడాకారుల కొత్త సమస్యలు వస్తాయి. విద్యార్థులు శ్రమపడ్డా ఫలితం దక్కదు. మహిళలకు మనశ్శాంతి లోపిస్తుంది. ఇటువంటి దోషాలు గల వారి దోష నివారణ కొరకు మరి పరిష్కారం కొరకు ఈరోజు పరిహారం చేయాలి. పసుపు రంగు దుస్తులను దానం చేసి సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 39, లక్కీ కలర్ ఆకాశ నీలం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.